హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen electrical vlogs YouTube channel. చూడొచ్చు, ఈ వీడియో అయితే హౌస్ వైరింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఈ వచ్చే బిల్డింగ్ ఊరు వచ్చేసి నగరం అనమాట. నగరంలో అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం 12 మోడలర్ బోర్డు అయితే పెట్టాము. ఇందులో 12 మోడలర్ బోర్డు ఒకటి, 6 మోడలర్ బోర్డు ఒకటి పెట్టామన్నమాట. ఇది హాలు. ఓకే, పైన చూసినట్లయితే డీబీ ఉంది, ఇక్కడ టీవీ బోర్డు అనమాట. ఓకే, ఇక్కడ ఒక బోర్డు ఇచ్చాము. ఇది వచ్చేసి బాత్రూంలో లైటు అండ్ గ్రేజర్ పాయింట్ అవన్నీ అనమాట. ఓకే, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్లో కూడా చూసుకున్నట్లయితే 12 మోడలర్ ఒకటి ఇచ్చాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ 6 ఒకటి ఇచ్చామన్నమాట. చూడొచ్చు, వర్క్ అయితే జరుగుతుంది, ఇంకా చేస్తున్నాము. ఓకే, చూసినట్లయితే ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా 12 మోడలర్ బోర్డు ఒకటి అయితే పెట్టాము. అక్కడ ఆ పైన చూసినట్లయితే ఫ్రిడ్జ్ పాయింట్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే గ్యాస్ బల్ల కాడ 6 మోడలర్ అయితే పెట్టామన్నమాట, 2 జాకెట్లు. ఇది బయట సైడ్ అనమాట, వెనకాల సైడు. ఓకే, ఓవరాల్గా ఇప్పుడు అయితే వర్క్ అయితే జరుగుతుందని చెప్పాను కదా. చూడొచ్చు, బోర్డులు అయితే బిగిస్తున్నాను నేను. వర్క్ అయితే జరుగుతుంది ఇంకా. బై the way, వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూసినట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసిన పక్కన గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. చూడొచ్చు, వైరింగ్ అయితే అయిపోయింది మొత్తం. లైట్లు గట్రా ఇన్స్టాలేషన్ అయితే చేస్తాం. చూడొచ్చు, మేమైతే మొత్తం ముగ్గురం అయితే చేస్తున్నాము. 2 రోజులు పెట్టింది. ఇది మెయిన్ బోర్డు అనమాట. హాల్లో ఫ్యాన్ స్విచ్లు అయితే ఇక్కడ ఉంటాయి. చూడొచ్చు, లుక్ అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇందులో 2 ఫ్యాన్లు బిగించామన్నమాట హాల్లో. చూడొచ్చు, యువతల సైడ్ ఫ్రేమ్లో ఉన్న అతనే ఓనర్ అనమాట, బిల్డింగ్ ఓనర్. ఇది వచ్చేసి సెకండ్ బోర్డు అనమాట. ఇది ఫస్ట్ రూమ్ బోర్డు అనమాట. చూడొచ్చు, 4 సీలింగ్ లైట్స్ అయితే ఇన్స్టాలేషన్ చేసాం. ఓకే, ఇది హాల్లోంచి ఇలా వచ్చి ఇక్కడ బాత్రూమ్ దగ్గర బోర్డు చూపించాను కదా, అదనమాట. ఇది టెస్టింగ్ కోసం బల్బు అయితే ఇట్టామన్నమాట. ఇది చూసుకున్నట్లయితే రెండో బెడ్రూమ్ అనమాట. రెండో బెడ్రూమ్లో కూడా లైట్స్ అనేవి బాగానే అయితే గ్లో అవుతున్నాయి. చూసుకోవచ్చు, ఈ సీలింగ్ లైట్స్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్దాం. ఇది బాత్రూమ్ లైట్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనం కిచెన్లో అయితే ఉన్నాము, చూపించాను కదా మీకు. ఓకే, ఇది బయట సైడ్ అనమాట. చూడొచ్చు, ఇదిగోండి బయట సైడ్ బోర్డు. స్విచ్చెస్ కంపెనీ వచ్చేసి ఫైబ్రోస్ 4X అయితే తీసుకున్నాం అనమాట. మీరు ఏ కంపెనీ వాడతారో కామెంట్ అయితే చేయండి. మేమైతే.